కూటవేటు దూరంలో ఆదినివా కాలువ సుమారు ఆ? అయ్యా
లేదులే, తీస్తే పడుతుంది బాగా.
ఆ.
పడతాను, కొంచెం వెనక్కి వస్తున్నాను.
ఆదినివా కాలువ నుండి సుమారు యాభై మీటర్ కూడా లేని దృశ్యాలను మానవ హక్కుల నిర్మూర్తి సంస్థ వారు తిలకరిస్తున్న దృశ్యాలు, కాలువలను చూస్తున్న దృశ్యాలు, ప్రభుత్వం వారు ప్రజల కోసం నిర్మిస్తున్న కాలువ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని చూస్తున్న దృశ్యాలు. చిత్తూరు జిల్లా మానవ హక్కుల పరిరక్షణ నిర్మూలన సమితి సంస్థ వారు గడ్డూరు గ్రామంలో పర్యటన.
సార్, ఇక్కడ తీర్థం గడ్డూరు దగ్గర అక్రమ క్వారీ నిర్మాణం జరిగి ఈ మూడు గ్రామాలు నాలుగు గ్రామాల ప్రజలకి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఆ విషయాన్ని మా మానవ హక్కుల సంస్థ ద్వారా వాళ్ళు ఫిర్యాదు చేశారు. అందుచేత ఆ క్వారీని పరిశీలించడానికి మేము మా బృందంతో ఈరోజు మా తీర్థం గడ్డూరుకు రావడం జరిగింది.
Okay, thank you sir. Carry on.